Hi hello, welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో బెండకాయ పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసే బెండకాయ కర్రీ, బెండకాయ పులుసు కాకుండా ఇలా ఒకసారి బెండకాయ పచ్చడిని ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి తిన్నారంటే నచ్చుతుంది కూడా. ముందుగా నేను bendakaya pachadi చేయడానికి ఒక హాఫ్ కేజీ బెండకాయలను తీసుకున్నాను. అలాగే తీసుకున్న బెండకాయలను ఒకసారి కడిగి ఇలా పెద్ద పీసెస్నే కట్ చేసి తీసుకోవాలి. చిన్న పీసెస్ కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో పీసెస్ని కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి ఈ పీసెస్ని పక్కకు పెట్టి అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి వాష్ చేసి వాటర్లో నానబెట్టి పెట్టండి. అలాగే వాటర్ వేసేటప్పుడు కొంచెం తగ్గించి వేయండి, కొన్ని ఎక్కువగా కాకుండా కొన్ని వేసి చింతపండు నానబెట్టి పక్కకు పెట్టేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అందులో పచ్చడికి సరిపడా పచ్చిమిరపకాయలని వేయించి తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలను ఇలా వేయించి తీసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది పచ్చడ. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాతనే ఒక సగం స్పూను జీరాని వేస్తున్నాను. అలాగే జీరా వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే కలుపుతూ ఫ్రై చేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మిరపకాయలను అలాగే జీరాని ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇందులో నేను కొత్తిమీర, పుదీనాని వేస్తున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. వెల్లుల్లి ఇవి ఎక్కువగా వేగనవసరం లేదు, వెల్లుల్లి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది పచ్చడ. అలాగే కొద్దిగా పసుపును కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఒకసారి కలిపి ఇవి చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని తీసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసి తీసుకున్న బెండకాయ ముక్కలను కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. ఎక్కువగా ఫ్రై కానవసరం లేదు, ఇవి కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇవి కడాయిలో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూనే ఫ్రై చేయండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి బెండకాయలు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేయండి, అడగంటకుండా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొద్దిగా పసుపుని వేస్తున్నాను. ఎక్కువగా వేయకండి, మనం ముందుగా పచ్చిమిరపకాయలలో వేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేస్తే సరిపోతుంది. అలాగే ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఇవి పూర్తిగా చల్లారేంత వరకు.
ఈ బెండకాయలను పక్కకు పెట్టేసి అలాగే నేను ఒక చిన్న ప్యాన్లో కొన్ని పల్లీలను వేయించి తీసుకుంటున్నాను. పల్లీలను కొంచెం దోరగా వేయించి ఇవి కూడా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలను అలాగే మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఉన్నాయి కదా, అది కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా చేసేస్తే సరిపోతుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేస్తున్నాను. అలాగే ముందుగా మనం చింతపండును నానబెట్టి తీసుకున్నాం కదా, ముందుగా చింతపండును మాత్రమే వేయండి. ఇలా చింతపండు వేసి ఆ వాటర్ని పడేయకుండా అలాగే ఉంచండి. పచ్చడిలో బెండకాయలు వేసేటప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పేస్ట్ లాగా చేసి ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి తీసుకున్నాం కదా బెండకాయ ముక్కలను, అవి కూడా వేసి ఈ బెండకాయ ముక్కలను మరీ మెత్తగా కాకుండా కొంచెం పీసెస్ ఉండే విధంగానే మిక్సీలో వేసి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చింతపండు తీసిన తర్వాత వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొద్దిగానే యాడ్ చేసుకోవాలి, ఎక్కువగా అయితే వేయకూడదు. ఆ వాటర్ని కొద్దిగా వేసి ఇలా పీసెస్ లాగా మిక్సీకి వేసి తీసుకుంటే సరిపోతుంది. మరీ పేస్ట్ లాగా అయితే చేయకూడదు. కొంచెం ఇలా పీసెస్ ఉండే విధంగానే మిక్సీకి వేసి తీసుకోండి. అది పక్కకు పెట్టేసి అందులో పోపును కూడా వేసి తీసుకుంటున్నాను. మీరు ఈ పచ్చడిని రోటిలో అయినా చేసుకోవచ్చు. ఇలా పోపును కూడా రెడీ చేసి పచ్చడిలోకి వేసి తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది పచ్చడ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.